తెలుగు జాతి శౌర్య పరాక్రమాలకు, తెలుగు జాతి గొప్పదనాన్ని మా తెలుగు తల్లి మల్లెపూదండ పాటలో గొప్పగా తెలియజేసిన సాహితీవేత్త శంకరంబాడి సుందరాచార్యని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గేయం మా తెలుగు తల్లికి మల్లెపూదండ గేయాన్ని రచించిన రచయిత సాహితీవేత్త శంకరంబాడి సుందరాచారి 48వ వర్ధంతిని పురస్కరించుకుని Tirupati లక్ష్మీపురం కూడలిలోని ఆయన విగ్రహానికి రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శంకరంబాడి సుందరాచారి బహుముఖ ప్రజ్ఞాశాలి అని పేర్కొన్నారు. బ్రతుకు తెరువు కోసం అనేక ఉద్యోగాలు చేసిన ఆయన ఎక్కడా ఆత్మవిశ్వాసాన్ని వదులుకోలేదన్నారు. Madanapalle లో విద్యాభ్యాసం చేసి Tirupati లో నివాసముంటూ అనేక రచనలు చేశారని గుర్తు చేశారు. ఆయన రచనలు తెలుగు భాష సాహిత్యాన్ని ఇనుమడింపజేశాయని కొనియాడారు. ఈ కార్యక్రమంలో రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి, కార్యదర్శి కెఎన్ రాజా, సభ్యులు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, బ్రహ్మానందరెడ్డి, రాజశేఖర్ రెడ్డి, విజయభాస్కర్ రెడ్డి, జయంత్ కుమార్, మల్లారపు రవిప్రసాద్, లోకా ప్రభాకర్ నాయుడు, ఫణిభూషణ్ రెడ్డి, మల్లారపు వాసు, కన్నప్పగారి కేశవులు రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మా తెలుగు తల్లికి మల్లెపూదండ గేయ రచయిత ప్రసన్న కవి శంకరంబాడి సుందరాచార్యులు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు రాయలసీమ రంగస్థలి అలాగే Tirupati లో ప్రతి శనివారం గోవిందనామాలు స్మరిస్తూ నగర సంకీర్తన మండలి సభ్యుల చేత ఈరోజు శంకరంబాడి విగ్రహానికి పుష్పాలంకరణ చేసి ఘన నివాళి అర్పించాము. ముఖ్యంగా శంకరంబాడి సుందరాచార్యులు గారు మన Tirupati వాసి కావడం మనకు ఎంతో సంతోషదాయకము. ఈ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం వారు ఆయనకు ప్రసన్న కవి బిరుదుతో సత్కరించారు. అలాంటి మహనీయుడు శంకరంబాడి సుందరాచార్యులు గారు. ఇక్కడ మన ఫ్లైఓవర్కు ముందుగా ఈ సర్కిల్లో శంకరంబాడి సుందరాచార్య గారి విగ్రహము ఉండింది. అప్పుడు చుట్టుపక్కల స్పీకర్లు పెట్టి ఉదయం పూట సుప్రభాతం, మా తెలుగు తల్లి మల్లెపూదండ గేయాల్ని మనకు వినిపించేవారు. అప్పుడు ఈ రోడ్డు ఈ ఫ్లైఓవర్ కారణంగా తీసి ఇప్పుడు పక్కన పెట్టారు విగ్రహాన్ని. మరలా స్పీకర్లు పెట్టి ఉదయం పూట సుప్రభాతాలు అవి వినిపిస్తే బాగుంటుందని ప్రభుత్వానికి, తిరుమల Tirupati దేవస్థానం వారికి విజ్ఞప్తి చేస్తున్నాం.